వాళ్ళు వాళ్ళ కుట్రలో భాగంగా ఎవరినో ముగ్గురిని అరెస్ట్ చేస్తారు. చేసిన తర్వాత వాళ్ళని 90 రోజులు జైల్లో ఉంచిన తర్వాత ఆ ముగ్గురి పైనే ఛార్జ్షీట్ వేయడం, తర్వాత మరో ముగ్గురి పైన ఛార్జ్షీట్ వేయడం, అట్లా రెండు దశల్లో ఇప్పుడు ఛార్జ్షీట్లు వేశారు. ఈ ఛార్జ్షీట్లు వేయడంలో కూడా వాళ్ళ హడావిడిగా ఎలాంటి సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్ సబ్స్టాన్షియేట్ చేసేదానికి ఎలాంటి సాక్ష్యాధారాలు కోర్టుకు సమర్పించలే. అదేవిధంగా వాళ్లకు గవర్నమెంట్ నుంచి కావాల్సిన శాంక్షన్ను కూడా వాళ్ళు పొందలేదు. కాబట్టి వీటన్నిటిపైన ఈ సెక్షన్లు ఎట్లా వీళ్లకు వర్తిస్తాయి అని చెప్పి కూడా కోర్టు నిరాకరించడంతో ఆ ఛార్జ్షీట్లు తీసుకోవడానికి రిటర్న్ చేయడం వల్ల వీళ్ళందరికీ బెయిల్ వచ్చింది. భవిష్యత్తులో ఈ కేసు కూడా ఇదే విధంగానే ఈ తప్పుడు తడకలతో వేసిన కేసు భవిష్యత్తులో కోర్టులో నిలవదు, ఇది ఖచ్చితంగా కొట్టివేస్తారు. ఎందుకంటే దర్యాప్తే పొలిటికల్ మోటివ్తో జరుగుతుంది. ఒక పొలిటికల్ వెండెట్టా పెట్టుకొని ఎవరిని ముద్దాయిలను ముందు ఫిక్స్ చేసుకొని తర్వాత మాత్రమే ఈ కేసులో ముద్దాయిలను చేరుస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ తప్పుడు కేసు న్యాయస్థానాల ముందు వీగిపోతుందని మేము భావిస్తున్నాం. వాంగ్మూలాల కథ మొదటి నుంచి చెప్తున్నాం, అన్ని తప్పుడు వాంగ్మూలాలే. ఎక్కడెక్కడ ఉండే డిస్టిలరీ యజమానులు కానీ, లేకపోతే వీళ్ళతో రాజకీయ నాయకుల కింద ఉండే పిఏలు, లేకపోతే వాళ్ళ సర్వెంట్లు వాళ్ళని పట్టుకొని రావడం, తర్వాత వాళ్ళని బెదిరించడం, గన్మెన్లుగా ఉన్న వాళ్ళని బెదిరించడం, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి గన్మెన్లని, వాళ్ళలో ఒక గన్మెన్ని బెదిరించి లొంగ తీసుకుని అతను ఏం సాక్ష్యం చెప్పమంటే అది సాక్ష్యం చెప్తే అతనికి ఇమీడియట్గా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కల్పించడం, చెప్పని వారిని దారుణంగా హింసించడం, అతను కోర్టుకు పోయి నాకు రక్షణ కావాలని కోరడం, ఇట్లాంటివన్నీ చూస్తే ఈ కేసులో మొత్తం ఎక్కడ చూసినా కంప్లైంట్ ఇచ్చిన వాసుదేవరెడ్డి మొదలుకొని ఇప్పటి వరకు జరిగిన దర్యాప్తు అంతా కూడా బెదిరింపుల ద్వారా, భయపెట్టడం ద్వారా, మీరు భయపెట్టి మీరు మేము చెప్పినట్టు వింటే మిమ్మల్ని సాక్షులుగా పెడతాం, లేకపోతే మిమ్మల్ని ముద్దాయిలుగా చేరుస్తామని చెప్పి ఇలా బెదిరించడం మూలాన్నే ఈ కేసు అంతా ఇప్పటివరకు ఇంతవరకు కొనసాగించగలిగారు. భవిష్యత్తులో ఈ పరిస్థితి ఉండదు. తర్వాత ఈరోజు కూడా ఈనాడు పేపర్లో, నిన్న ఈనాడు పేపర్లో రిజిస్టర్ చేయనటువంటి సంస్థ ద్వారా సజ్జల భార్గవరెడ్డి డైరెక్టర్గా ఉన్నాడు అందులో, కాబట్టి అది రిజిస్టర్ కానప్పటికీ దాని ద్వారా డబ్బు రూటింగ్ జరిగిందని చెప్పి ఒక తప్పుడు వార్త రాస్తారు. ఇంత దుర్మార్గంగా పత్రికలు వ్యక్తిత్వ హననం చేస్తున్నాయి. ఇవాళ మళ్ళీ అనిల్ గారి పేరు రాశారు. అనిల్ గారు ఫైనల్గా ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ అందజేశాడు, ఆయనతో పాటు ఇంకా కొంతమంది ఉన్నారని చెప్పి ఇట్లా సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్ లేకుండా రోజు వ్యక్తిత్వ హననం చేసేదానికి ముందు ప్రజల్లో మా పైన, వైఎస్ఆర్సీపీ పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన తప్పుడు ప్రచారం చేసి వాళ్ళ పబ్బం గడపాలని చెప్పి ఓవైపు ఎల్లో మీడియా, దానికి కాపుగాసే రాజకీయ నాయకులు, వాళ్ళ కాపుగాసే పోలీస్ డిపార్ట్మెంట్ ఇవాళ తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది. వీళ్ళన్నిటివి నిజం నిలకడపైన తేలుతుందనే ఉద్దేశంతోనే మేము దాన్ని నమ్మాము. కాబట్టి ఇవాళ అందరూ బెయిల్ పైన రిలీజ్ అవుతున్న పరిస్థితి ఇవాళ ఈ రాష్ట్రంలో నెలకొంటా ఉంది. వాళ్ళకి బెయిల్ వేయలేదు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళు కూడా భవిష్యత్తులో బెయిల్ వేస్తాం. అందరికీ ఇదే వర్తిస్తుంది. 90 డేస్ లోపల ఛార్జ్షీట్ ఫైల్ చేయకపోతే ఆటోమేటిక్గా వాళ్ళు డిఫాల్ట్ బెయిల్కు అర్హులు అని చెప్పి దాని ప్రకారం వాళ్ళు కూడా భవిష్యత్ త్వరలోనే బయటకు వస్తారు.